ఈరోజు అన్నదాతలు మీ అందరికీ కూడా తెలుసు, ఊరా మస్తాన్ రావు ఊరా మస్తాన్ రావు గారు ఊరా మస్తాన్ రావు గారు శివరాజు కుమారి చారిటబుల్ ట్రస్ట్ అని ఆ ట్రస్ట్ తరపున వారు అనేక అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒక్క మన వృద్ధాశ్రమే కాకుండా అనేక వృద్ధాశ్రమాలకి అన్నదానాలు చేయడం, అలాగే వృద్ధులైనటువంటి వారికి, పేదలైనటువంటి వారికి అల్పాహార దానం, ఉదయం ఉదయం పూట టిఫిన్ చేయడం, అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి పేషెంట్లకి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం, ఆ విధంగా వారు సమాజ సేవకి మస్తాన్ రావు గారు, శివరాజకుమారి భార్యాభర్తలు ఇద్దరు కూడా పార్వతీ పరమేశ్వరులాగా సమాజానికి అంకితమైపోయి సమాజ సేవా కార్యక్రమాల్లో తపిస్తూ ఉన్నటువంటి ఆదర్శ దంపతులు మస్తాన్ రావు గారు, శివకుమారి గారు. వారు వారిది ఈరోజు పెండ్లి రోజు. పెండ్లి రోజు సందర్భంగా మనకి ఇక్కడ శాశ్వత అన్నదానానికి పదివేల రూపాయలు పే చేసి ప్రతి సంవత్సరం కూడా మా పెండ్లి రోజు సందర్భంగా మీరు అన్నదానం చేయండి అని మనకి చెప్పారు చెప్పారు. కానీ వాళ్ళు ఈరోజు రావాల్సిందే రాలేకపోయారు, వేరే కార్యక్రమాల్లో ఉన్నారు. మీరందరూ ఈరోజు అన్నదాతలు శ్రీ ఊరా మస్తాన్ రావు గారు, శ్రీమతి శివరాజకుమారి గారుల పెండ్లి రోజు సందర్భంగా ఈరోజు వృద్ధులకు అన్నదానం చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా శ్రీ ఊరా మస్తాన్ రావు గారు, శ్రీమతి శివరాజకుమారి గారుల పెండ్లి రోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దంపతులిద్దరికీ మీరందరూ కూడా హృదయపూర్వక ఆశీస్సులు, దీవెనలు అందిస్తూ వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా హాయిగా చల్లగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.